ఈ నెల 18న బీసీ సంఘాలందరూ కలిసి బంద్కు పిలిపియడం జరిగింది. ఎందుకు బంద్కు పిలిపియడం జరిగింది? ఈ పూటకం ఎవరు పెట్టారంటే రేవంత్ రెడ్డి గారు. అందరికీ తెలిసిందే, ఆ బీసీ వర్గీకరణ అనేది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఇది రాష్ట్రం నుంచి కాదు, సెంట్రల్ నుంచి, కేంద్రం నుంచి రావాలి అనేసి ఆ విషయం అందరికీ తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు గెలికారు? మీ అందరికీ తెలిసిందే, గతంలో ఏది ఢిల్లీలో ఉన్నప్పుడు మాత్రం అసలు ససేమిరా బీసీ 42% రిజర్వేషన్ వస్తే కానీ నేను స్థానిక ఎలక్షన్లు పెట్టను, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు నేను పెట్టను క్లారిటీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఫోన్ చేసే కల్లా ఇంటెలిజెన్స్ చీఫ్తో మీటింగ్ అయిన తర్వాత లేలే కంపల్సరీ పెట్టాల్సిందని డిసైడ్ అయ్యి మరి ఏం చేద్దాం అనేసి ఆయన ముందే క్లియర్గా చెప్పడం జరిగింది. బీసీ 42% రిజర్వేషన్ వస్తే కానీ మా బీసీలకు న్యాయం జరగదు, మేము అప్పుడే ఎలక్షన్ పెడతామని చెప్పిన రేవంత్ రెడ్డి మాటలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి హడావిడిగా ఒక జీవో పాస్ చేస్తూ 42% జీవో ఇస్తూ 9th షెడ్యూల్లో పెట్టి ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేమైంది? అది నిలబడదని ఆయనకు తెలుసు, ఆయనకు ఇష్టం కూడా లేదు. ఎందుకంటే ఆయన ఒక రెడ్డిలో నిజంగా వాళ్ళ కులపోల దాంట్లోనే ఒక చిన్న ఇష్యూ వచ్చినా అంటే గతి లేనుడు ఎవరైనా వచ్చినా వాడిని దూరం కూర్చోబెడతారు, డబ్బున్నోడిని లోపల కూర్చోబెడతారని ఆయన నోటి నుంచి అన్నాడు. అలాంటప్పుడు ఒక రెడ్డి అయి ఉండి బీసీలని ఆ పైకి లేపుతాడు అనేది అయితే 100% నేను ఒప్పుకోను. ఆయన ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే ఆయన సరే ఎంత చదువుకున్న ఏందో పక్కన పెడితే ఆయన చట్టసభల్లో ఉన్నాడు కాబట్టి ఇది నిజంగా ఈ బిల్లు ఎక్కడ పాస్ కావాలంటే పార్లమెంట్లో పాస్ కావాలి. పార్లమెంట్లో పాస్ కాంది ఇక్కడ ఎలా వర్కౌట్ అయింది అనేది ఆయనకు క్లారిటీ ఉంది. కాకపోతే మేము బీసీల పట్ల చాలా చిత్తశుద్ధిగా ఉన్నాం కాబట్టి మేము 100% మీకు సపోర్ట్ చేస్తున్నాం, మేము ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదని ఓ జీవో ఇచ్చి నాటకాలు ఆడినారు. దానివల్ల ఎలక్షన్లో కొంతమంది నామినేషన్ కూడా వేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళకైతే మొండి చేయ ఎదురైంది. ముందే చెప్పాను ఎవరు నామినేషన్ వేయకండి, అది జరిగే ఎలక్షన్లే కదా. నేను క్లారిటీగా దాని ముందు వీడియోలు, ప్రీవియస్ వీడియోలో అన్నింటిలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్పాను, ఇప్పట్లో జరిగేది. వాళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ ఏమన్నారు, మేము సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయంకి కట్టుబడి ఉంటామని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. స్థానిక ఎలక్షన్ అయితే ఆపడం జరిగింది తెలంగాణలో. మరి ఈ బీసీ సంఘాలందరూ కూడా కలిసి ఆర్ కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్య అంటే బీసీ, బీసీ అంటే ఆర్ కృష్ణయ్య ఆయన కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీసీల కోసం కొట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు కేటీఆర్ని కలవడం జరిగింది. మరి కేటీఆర్ ఏం మాట్లాడాడు? కేటీఆర్ మాట్లాడిన దానికి మన ఈయనొచ్చి ఎవరు ఆర్ కృష్ణయ్య గారు వచ్చి హక్ చేసుకోవడం జరిగింది. ఎందుకు హక్ చేసుకోవడం జరిగింది అంటే ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, మేము గతంలోనే 10 ఏళ్ల నుంచి కూడా బీసీలకే సపోర్ట్ చేస్తున్నాం, బీసీల సంక్షేమాల కోసం చాలా ఖర్చు పెట్టాం, మేము బీసీల కోసం కొట్లాడతాం, పోరాడతాం. ఈ రోజు కూడా మీరు వచ్చి మాకు బంధుకు మమ్మల్ని సపోర్ట్ చేయమని చెప్పారు. మీరు చేయకుండా జస్ట్ ఫోన్ చేసిన బీసీల కోసం మేము బంధు పెడుతున్నామన్నా జస్ట్ మాకు సపోర్ట్ చేయండి అంటే కూడా 100% మేము అన్న మీకు సపోర్ట్ చేయగలుగుతాము, చేస్తాము అని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది కేటీఆర్ గారు. ఆ విషయాన్ని అది కాకుండా అసలు బీసీలకు ఏం చేశామని కేటీఆర్ గారు మొత్తం చిట్టా అంత ఇప్పే కల్లా ఆయనకి ఏమనిపించిందో తెలియదు కానీ R Krishnaiah గారు వెళ్ళి హక్ చేసుకోవడం జరిగింది. చాలా మంచి విషయం చెప్పారు, చాలా గొప్ప విషయం చెప్పారు, మీరు గొప్ప నాయకుడు అని కూడా పొగడడం జరిగింది. అసలు ఏం జరిగింది? బీసీలను నమ్మించి గొంతు కోసింది ఎవరు అంటే మన రేవంత్ రెడ్డి గారు. అందరికీ ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది భయ్, నేను పచ్చడి పెట్టినా తింటా. అలాంటప్పుడు నాకేం చేసినావు నువ్వు? బిర్యానీ ఉంది, బిర్యానీ ఉంది, బిర్యానీ ఉంది అంటే ఆశ ఉంటుంది ఎవరికైనా. సో అసలు నాకు పచ్చడితో పెడితే చాలా అనుకునే సిచ్యువేషన్లో నాకు బిర్యానీ ఉందని నువ్వు కళ్ళ ముందు చూపించి, లేదంటే చెవుల నిండా వినిపించి, తీరా చూస్తే గదే పాసిపోయిన అన్నం పెట్టినావు. అప్పుడు ఎట్లా అనిపిస్తుంది? కనీసం ఆ పచ్చడి ఉండడానికి కడుపు నిండా తింటుంటే ఇప్పుడు ఆ అన్నం కాకుండా పాసిపోయిన అన్నం పెట్టినవారు దరిద్రుడు అని తిడతాం మనం. సో అలాగే బీసీలు ఇప్పట్లో కాదు అని అందరికీ క్లారిటీ ఉంది, అందరికీ పట్టించుకోలేదు. కానీ మీరు జీవో ఇచ్చి ఎలక్షన్ నడిపిస్తాం అది ఇదని చెప్పి ఎలక్షన్ వరకు పోయి ఎలక్షన్ డేట్ అనౌన్స్ చేసి అంత అడాబెట్ చేసి కొంతమంది నామినేషన్ కూడా వేసిన తర్వాత బీసీ మీరు ఏది మీ చట్టసభల్లో అసెంబ్లీలో పాస్ చేసుకున్న జీవో వర్కౌట్ కాదు అని కొట్టేయడం జరిగింది. 4 వారాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. వీళ్ళు ఏం చేశారు మళ్ళీ ఇప్పుడు అదే బీసీ దానికోసమని హైకోర్టులో పిటిషన్ వేయడం పోతుంది. సుప్రీంకోర్టులో ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు వేస్తే హైకోర్టులో ఉన్నప్పుడు మీరు ఎందుకు మళ్ళీ ఇటు వచ్చినారని అప్పుడు కొట్టేయడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా హైకోర్టులో కూడా కొట్టేయడం జరిగింది. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. మరి ఎక్కడి వరకు న్యాయం జరుగుతుంది అనే క్వశ్చన్. మరి రేవంత్ రెడ్డి గారికి ఒక క్లారిటీ ఉంది అది కాదు అని. మరి కాదు అన్నప్పుడు ఎందుకు ఈ డ్రామా ప్లే చేస్తున్నారు అంటే బీసీల పట్ల మేము సపోర్ట్గా ఉన్నాం, నెక్స్ట్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ చెప్పుకోవడానికి ఒకటి ఉండాలి కాబట్టి జూబ్లీహిల్స్ ఎలక్షన్ కోసం మళ్ళీ వీళ్ళు బీసీ గలం ఎత్తుకోవడం జరిగింది, బీసీలకు సపోర్ట్గా ఉంటామని చెప్పడం జరిగింది. మరి చూద్దాం నిజంగా ఈ బీసీ ఇష్యూ ఎప్పటి వరకు పోతుంది, ఎక్కడి వరకు పోతుంది అనేది కూడా. ఇప్పుడు ఆల్రెడీ are Krishnaiah గారు అటు బీజేపీకి వెళ్ళి మద్దతు కోరడం జరిగింది, ఇటు కేటీఆర్ గారి దగ్గరకు వచ్చి ఇక్కడ మద్దతు కోరడం జరిగింది. 100% సరే బీజేపీలు ఎందుకంటే బీజేపీలు పనిచేయరు కాబట్టి వాళ్ళ గురించి మనం పట్టించుకోదు. బీఆర్ఎస్ వాళ్ళు కంపల్సరీ వాళ్ళు ఆయన ఓపెన్గా చెప్పడం జరిగింది, బీసీల కోసం మేము చాలా కష్టపడ్డాం, మీరు కష్టపడ్డారు, అసలు బీసీ అంటే are Krishna, are Krishna అంటే బీసీ అని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది మన కేటీఆర్ గారు. సో ఈయన చెప్పిన సంక్షేమాలు బీసీలకు ఏ రకం ఖర్చు పెట్టాం, ఎంత ఖర్చు పెట్టామని చెప్పిన తర్వాత ఆయన మన ఆప్యాయతతో ప్రేమతో వెళ్ళి బీసీల పట్ల ఎంత గౌరవం ఉందా అని హక్ చేసుకోవడం జరిగింది కేటీఆర్ గారిని. మరి చూద్దాం నిజంగా బీసీలకు ఈ 18 రోజు బంద్ ఎలా పాటిస్తారు, గవర్నమెంట్ ఎలా సపోర్ట్ చేస్తుంది అనేది కూడా చూడాలి. మొత్తం నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ చేయండి, మిగతాది ఏది కామెంట్ చేయండి. Thank you.